Adoni municipal chairman అవిశ్వాస తీర్మానాన్ని వైఎస్సార్‌సీపీ నెగ్గించుకుంది. మున్సిపల్ చైర్పర్సన్ శాంత వంటెద్దు పోకడలకు వ్యతిరేకిస్తూ వార్డుల అభివృద్ధిలో సహకరించడం లేదంటూ చైర్మన్పై వైఎస్సార్‌సీపీ కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం కోరారు. కలెక్టర్ ఆదేశాలతో సబ్ కలెక్టర్ భరద్వాజ్ అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. మున్సిపల్ చైర్పర్సన్ శాంతకు వ్యతిరేకంగా 35 కౌన్సిలర్లతో పాటు ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్ కలుపుకుని 36 మంది ఓటు వేయడంతో అవిశ్వాస తీర్మానాన్ని వైఎస్సార్‌సీపీ నెగ్గించుకుంది. కాగా వార్డుల్లో అభివృద్ధి పనులు చేయిస్తామని ఆశపెట్టారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు పూర్తయినా 10 రూపాయల పని కూడా చేయలేదన్నారు. వార్డుల్లో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. బీజేపీలో చేరడం వల్ల చివాట్లు తప్ప ఏమీ ఒరగలేదు అని 11, 12 వార్డుల కౌన్సిలర్లు వాసిమన్నారు. ఆయన మాజీ ఎమ్మెల్యే why Saiprasad Reddy, MLC Madhusudan సమక్షంలో తిరిగి వైఎస్ఆర్సీపీలో చేరిన సంగతి కూడా తెలిసిందే. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇకపై ఊపిరి ఉన్నంత వరకు వైఎస్ఆర్సీపీలోనే కొనసాగుతానన్నారు. సాయిప్రసాద్ రెడ్డి అడుగు జాడల్లోనే నడుస్తానని తెలిపారు. వార్డుల్లో పెద్దల మాటలను గౌరవించి జరిగిన పొరపాటును తెలుసుకుని తిరిగి సాయన్న సమక్షంలో పార్టీలోకి వచ్చానని తెలిపారు. 2029లో వైఎస్ఆర్సీపీ గెలుపే లక్ష్యంగా తన వంతు కృషి చేస్తానని తెలిపారు. కూటమి నేతలకు ప్రజలు తగిన బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని ఆయన తెలిపారు.